Hi hello welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య అయితే కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల అయితే వీడియోస్ చేయలేకపోతున్నాండి. ఈరోజైతే మంచి వీడియో అనమాట. అంటే ఏంటంటే మనకి హ్యాండ్స్ షోల్డర్ వరకు లైనింగ్ లేకుండా ఉంటుంది, మిగతా అంతా లైనింగ్తోనే చాలా బాగుంది model అయితే. స్టిచ్చింగ్ కూడా చాలా సింపుల్ అనమాట. ఎంత సింపుల్ అంటే అంత సింపుల్, ఈజీగా అర్థమయ్యేంత సింపుల్. అయితే వీడియోలోకి వెళ్దాం. ఇది వచ్చేసి మనకి డ్రెస్ వచ్చేసి ఈ అమ్మాయి ఇటలీలో ఉంటుందండి. వాళ్ళ ప్రాపర్ వచ్చేసి బళ్ళారి. మనకి లాస్ట్ టైం డ్రెస్సులు పంపించారు వాళ్ళు. అట్లా కుట్టిన తర్వాత మిగతా అన్ని కుట్టమన్నారు. ఒకటి వాళ్ళు సాటిస్ఫై అయ్యి మా లాస్ట్ వీడియో పెట్టింది కూడా వాళ్ళదనమాట. కట్ వర్క్ వీడియో పెట్టింది కూడా సాటిస్ఫై మిగతా అన్ని స్టిచ్చింగ్ చేయమన్నారు. ఇది వచ్చేసి మనకి షోల్డర్ టూను హ్యాండ్కి లైనింగ్ ఉంటుంది. కింద బాడీ పార్ట్ నుంచి కింద వరకు లైనింగ్ ఉంటుంది. చాలా బాగుంది. సింపుల్ model అనేసి నేను పెట్టాను అనమాట. సింపుల్గా స్టిచ్ అయిపోద్ది, అంటే అంత రిస్క్ లేకుండా model ఫామ్ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి బాడీకి నెట్ అటాచ్ చేసుకోవటం అనమాట. ఇప్పుడు మీరు ఇందాక అయితే చూపించాను, ఎంతవరకు వద్దు అనుకున్నా అంతవరకు తీసేసుకొని, అంటే ఇదేంటంటే మూడు లేయర్లు అనమాట. తను ఏం చెప్పారంటే పైన ఆర్గంజా క్లాత్ ఇచ్చారు, కింద ఏమో లైనింగ్ ఏమో ట్రేఫ్ వాడమన్నారు, సెంటర్లో నెట్ వా యూజ్ చేయమన్నారు అనమాట, షైనింగ్ ఉంటుంది అనేసి. ఈ మూడు లేయర్స్ అనమాట. ముందైతే మనం షా ట్రేప్ టూను లైనింగ్ అయితే ఎంతవరకు బాడీ కావాలో అంతవరకు అటాచ్ చేసుకొని అట్లా స్టిచ్ చేసుకుంటున్నాం. పైన పైన మనకి లైనింగ్ అవసరం లేని పార్ట్ని తీసేసామన్నమాట. అలా మొత్తం రౌండ్ స్టిచ్ చేస్తాను. అలా అయితే బాడీ పార్ట్ రెడీ అయింది. దీంట్లో వచ్చేసి మనకి పైన పార్ట్ మనకి ఏంటంటే పైన పార్ట్కి ఇంకా లైనింగ్ అవసరం లేదు. పైన బాడీ వరకు ఇది బోట్ హై నెట్ అనమాట. ఇది హై నెట్ డ్రెస్ ఇది. అలా మనం అటాచ్ చేసిన నెట్ క్లాత్ని ఒరిజినల్ దాని మీద స్టిచ్ చేసుకుంటున్నాం అంతే. ఒరిజినల్ కటింగ్ ఏం చేయలేదన్నమాట. కట్ చేయకుండా నెట్ సెంటర్లో వచ్చేటట్టు ట్రేఫ్ కింద వచ్చేటట్టు జాయిన్ చేసుకుంటున్నాం. అలా మనకి ఈజీ అనమాట, ఈజీ మెథడ్లో. అందరూ master kit నుంచి అడుగుతున్నారండి. master kit అయితే ఫైనల్ అయిపోయింది. ఇన్ని రోజులు నేను ఫైనల్ అవ్వక మీతో ఏ వివరాలు చెప్పలేకపోయారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. master kit వచ్చేసి ఫైనల్ అయిపోయింది. ఎట్లా అంటే ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు అనమాట. ఆన్లైన్ క్లాసులు వచ్చేసి మనకి ఓన్లీ కటింగ్ వరకు ఫోర్ థౌజండ్ అనమాట. ఫైవ్ క్లాసెస్ ఉంటే ఫోర్ థౌజండ్ అన్ని క్రాప్ టాప్తో సహా మనకి కటింగ్ అయితే కటింగ్ చెప్పడం జరుగుతుంది, మీకు చార్ట్ ఇవ్వటం జరుగుతుంది. దాంతోపాటు మీకు వీడియోస్ కూడా జరిగిన క్లాసుల వీడియోస్ కూడా ఇవ్వటం జరుగుతుంది అనమాట. అది కటింగ్ వరకు అంటే మాస్టర్ మూడింటిలో డివైడ్ చేశారనమాట దీన్ని ఎట్లా ఎట్లా అనేసి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఫ్రంట్ నాకు తలపట్టదేమని డౌట్ అనిపించింది, అందుకే we cut ఇచ్చారనమాట. We cut ఇచ్చినప్పుడు లైనింగ్ లేదు కదా మేడం సరిపోతుంది అనేసి కింద పైన ఉన్న ఒరిజినల్ క్లాత్ని సేమ్ మనం కట్ ఎలా ఇచ్చామో అలా కట్ చేసుకున్నారనమాట. కట్ చేసుకుని దాని మీద వేసుకుని ఉల్టా చేస్తున్నారు. ఈ డ్రెస్ మొత్తం ఏంటంటే మొత్తం లోడింగ్తోనే వన్ అవర్ లోపే అయిపోయింది అనమాట ఈ డ్రెస్ కుట్టడం. అలా ఏ షేప్ అలా షేప్ తీసుకొని దానికి ఒరిజినల్ క్లాత్ మీద వేసి ఉల్టా చేసేస్తున్నారు అనమాట. అలా అయితే ఫినిషింగ్ బాగుంటుంది అనేసి. అయితే మాస్టర్ కిట్ని అయితే మూడు భాగాలు విభజించారనమాట. ఏంటంటే ఒకటి ఆన్లైన్ క్లాసులు, అంతవరకు చాలా అనుకున్న వాళ్ళకి ఫోర్ థౌజండ్ అనమాట. కొత్త మాస్టర్ బాగా సీనియర్ మాస్టర్ అని చెప్పారు కదా, మనకి ఇంతకుముందు త్రీ థౌజండ్ ఉండే పాత మాస్టర్ ఉన్నప్పుడు, కానీ ఈ మాస్టర్ కొన్ని కొంచెం యాడ్ చేశారు యాడ్ చేశారు. దాంతోపాటు వీడియోస్ కూడా ఇస్తున్నారు కాబట్టి మనకి ఫోర్ థౌజండ్ అనమాట. ఆన్లైన్ క్లాసులు వచ్చేసి ఫోర్ థౌజండ్ కటింగ్ వర్క్ ఓన్లీ. దాంతోపాటు కొన్ని సపోర్టెడ్ వీడియోస్ కూడా మనకి వస్తాయి, మీకు వాట్సాప్ గ్రూప్లో వస్తాయి అన్నమాట. Shoulder minus shirt, crop top, డ్రెస్సులు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇది ఆన్లైన్ క్లాసుల వరకు. కొంతమంది ఆన్లైన్ క్లాసులు అయిన తర్వాత కూడా మేడం మేము కొంచెం సీనియారిటీ వచ్చిన తర్వాత దాకా మాకు కటింగ్ కావాలి మేడం, కటింగ్ కిట్ ఇవ్వండి మేడం అడుగుతున్నారు. అంటే మేము ఆఫ్లైన్ స్టూడెంట్స్ వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే వాళ్ళకి కట్ చేసినవన్నీ ఇచ్చేస్తాం అనమాట. వాళ్ళకి ఏమంటే ట్వంటీ ఎయిట్ సైజ్ నుంచి ఫిఫ్టీ సైజ్ వరకు cross cutting, prince cut, boat neck అవన్నీ మార్జిన్ వేసేసి మీకు కట్ చేసిన లైన్లు మొత్తం ఇచ్చేస్తాం అనమాట. అందుకోసమే మాకు ఆన్లైన్ స్టూడెంట్స్ పర్ఫెక్ట్గా డౌట్ లేకుండా అయిపోతుంది. కొన్ని రోజుల వరకు వాళ్ళకి ఈ కిట్ బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది షోల్డర్ జాయింట్ అనమాట, షోల్డర్ లోడింగ్. అలా ఎందుకంటే చిన్నపిల్లలు కుట్టిన ట్రాన్స్పరెంట్ చూసుకుంటున్నారు కూడా బాడీ మొత్తం కూడా లోడింగ్ చేయాలి. లోడింగ్ చేస్తేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఇప్పుడు అట్లా షోల్డర్ జాయింట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మంచి టెల్లేసి కుట్టుకొని తర్వాత పాదం మందమే కుట్టుకుంటారు. అప్పుడు తర్వాత మళ్ళీ ఉల్టా టెల్లేసి కుట్టుకుంటే మనకి టచ్ అనేది లోపలికి వెళ్ళిపోద్ది. అది నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఒకసారి మళ్ళీ చూడండి. అలా షోల్డర్ అన్ని జా అన్నీ కూడా లోడింగ్ చేసుకుంటారు అనమాట. నెట్ అయితే పైపింగ్ బాగుండదండి దీనికి, సేమ్ క్లాత్తోని పట్టీలా వేస్తారు. అది కూడా డబల్ మలుచుకొని అట్లా క్రాస్ పీస్ తీసుకొని డబల్ మలుచుకొని దాన్ని ఎక్కడ టచ్ కనపడకుండా లోపలికి పోయేటట్టు వేస్తారు అనమాట. ఇప్పుడు కిట్ వచ్చేసి మనకి ఎలా యూజ్ అవుతుందంటే మాస్టర్ ఏంటంటే పర్ఫెక్ట్గా అన్ని సైజులు కట్ చేసేస్తారు. దాన్ని పెట్టుకొని మీకు మీరు మీరు డ్రాయింగ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. అంత పర్ఫెక్ట్ అన్ని twenty eight size, thirty size, thirty two size, cross cutting, prince cut, boat neck అన్నీ కూడా అనమాట. అట్లా కట్ చేసి ఇవ్వడం వల్ల మీకు పని ఈజీ అయిపోద్ది. ముందు మీరు కాన్ఫిడెంట్ పెరిగింది, ఎందుకంటే మాస్టర్ కట్ చేస్తారు కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. మీరు సైడ్ జాయిన్ చేసుకుంటేప్పుడు కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది, అంత ఈజీగా ఉంటుంది. డ్రెస్సులు కూడా అనమాట, L size, X L size, M L, L M X L, double X L size వరకు కూడా డ్రెస్సులు లైనింగ్ కట్ చేసి ఇస్తారు. స్ట్రైట్ కట్ పాయింట్ అంతే అన్నీ అనమాట. ఇంపార్టెంట్ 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 అన్నీ కూడా కట్ చేసి మీకు ఇస్తారు. మేము ఆఫ్లైన్ స్టూడెంట్ వచ్చిన స్టూడెంట్స్ వచ్చినా కూడా మేము అలానే చేస్తాం అనమాట. అలా చేయడం వల్ల ఏమైందంటే, అంటే మీరు దగ్గరలోని ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వచ్చు కదా అనుకుంటారు, కానీ మేమేంటంటే ఆఫ్లైన్ స్టూడెంట్ వచ్చి స్టూడెంట్స్ వచ్చినా కూడా వీడియోస్ ఇస్తాం అనమాట. ఆ వీడియో అనేది మీకు ఎప్పటికీ యూజ్ అవుతుంది. దాంతోపాటు ఇట్లా కటింగ్ కిట్ ఇవ్వటం వల్ల మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది. మీకు ఏ ప్రాబ్లం రాకుండా కూడా, మీకు కంప్లైంట్ అనేది రాకుండా స్టార్టింగ్ నుంచి మంచి ఫీడ్బ్యాక్ ఉంటుంది అనమాట. మీకు హ్యాండ్ వచ్చేసి లెంత్ హ్యాండ్ అనమాట. కింద అంబ్రెలా కట్ ఇచ్చేసి అక్కడ ఎలాస్టిక్ అంటే మీకు వాళ్ళు ఒక రిఫరెన్స్ ఫోటో పంపించారు, ఆ ఫోటోలో ఉన్న విధంగా కుట్టమన్నారు అనమాట. కింద వచ్చేసి అంబ్రెలా హ్యాండ్ లెంత్ కూడా ట్వంటీ సెవెన్ దాకా ఉందన్నమాట. Hand hand full hand length hand అనమాట. మాస్టర్ని అడిగా హ్యాండ్ లెంత్ తీసుకునేటప్పుడు ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలి మాస్టర్ని అడిగా. ఆ అమ్మాయి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్ ఎయిట్ అనమాట రౌండ్ వచ్చేసి, అయితే సెవెన్ తీసుకుంటే బాగుంటుందని చెప్పారు మాస్టర్. ఎలాస్టిక్ లెస్ అంటే లూజ్లోంచి వన్ ఇంచ్ తగ్గించేసి హ్యాండ్ కాడ కొంచెం ఫ్రీగా ఉండాలి, అట్లా పట్టినట్టు ఉంటుంది కదా ఆ ఫీలింగ్ వచ్చేది. అందుకోసమే వన్ ఇంచ్ తగ్గించేసి మేము చూడండి ఫస్ట్ కొంచెం ఎక్కువైంది అనేసి మళ్ళీ కట్ చేస్తున్నారు. మనం ఆమె లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అయితే మనం మేము సెవెన్ ఇంచెస్ ఎలాస్టిక్ తీసుకున్నాం అనమాట. అది మాస్టర్ చెప్పారు అలా తీసుకోవాలనేసి. ఆ అంబ్రిల్లా కట్ వచ్చిన తర్వాత ఎలాస్టిక్ వేసాను అనమాట. అప్పుడు మనకి ఫీల్స్ ఫీలింగ్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు హ్యాండ్ కూడా లోడింగ్ చేయాలి, ఎందుకంటే లైనింగ్ ఉండదు కాబట్టి ట్రాన్స్పరెంట్లో కనబడుతుంది, ఓవర్లా చేసినా కూడా కనబడుతుంది కాబట్టి మొత్తం లోడింగ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా లోడింగ్ చేయటం ఎలా, ఫస్ట్ మంచిగా వేసుకొని మంచి మంచి అటాచ్ చేసుకొని తర్వాత దాన్ని ఉల్టా తిప్పేసి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మొత్తం లోడింగ్ వస్తుంది. ఈ డ్రెస్ బాడీ మొత్తం కూడా లోడింగ్ అనమాట. చిన్నపిల్లలకి ఎవరికైనా పుట్టిన ఇట్లా లోడింగ్లో కుట్టాలి. మనకి ఏంటంటే master kit అట్లా ఇవ్వటం వల్ల మీకు ఏ ప్రాబ్లమ్స్ రావు స్టార్టింగ్ నుంచి కూడా. ఇట్లా మీరు అనుకోవచ్చు ఏరే ఇన్స్టిట్యూట్లో చేసుకుంటాను, ఏరే ఇన్స్టిట్యూట్లో ఇన్ని సైజులు కట్ చేసి ఇవ్వటం అనేది నాకు తెలిసినంత వరకు అయితే జరిగిదో జరగదో తెలియదు. నేనైతే అన్నీ ఫ్లెక్సిబుల్గా ఉండాలి, మన స్టూడెంట్స్ ఏ రిమార్క్ లేకుండా కుట్టుకోవాలన్న ఉద్దేశంతో ఆఫ్లైన్ అయినా ఇలా ఇస్తున్నాం. కొందరేమో మేము ఆఫ్లైన్ రాలేము కదా మేడం, ఆన్లైన్లో కూడా ఆ ఫెసిలిటీ ఇవ్వమని అడిగారు. మా పాత స్టూడెంట్స్ కూడా మేడం మీ క్లాస్లో ఎంతో బాగా చెప్పారు, మాకు సర్వీస్ అయిన దాకా కిట్ ఉంటే మాకు ఇంకా బాగుంటుంది కదా అనేసి అడిగితే వాళ్ళ కోసం కూడా అనేసి ఆలోచించి మాస్టర్తో మాట్లాడి ఇలా ఇలా మేము ఏర్పాటు చేసామన్నమాట. ఇది ఒకటి అనమాట. ఫస్ట్ ఏంది మనకి ఆన్లైన్ క్లాసెస్. ఆన్లైన్ క్లాసెస్లో నైంటీ పర్సెంట్ వచ్చేస్తుంది. ఇంకా ఏమన్నా మిడిల్ డౌట్స్ ఉంటే ఈ మాస్టర్ కిట్లో పూర్తిగా వచ్చేస్తుంది. దీంతో పాటు మాకు ఇంత నేర్పుతున్నారు మేడం స్టిచ్చింగ్ కూడా కావాలని అడుగుతున్నారు అనమాట. స్టిచ్చింగ్ ఏంటంటే లైవ్, మనం స్టిచ్చింగ్ కూడా మీకు కావాల్సిన వాళ్ళకి లైవ్ కండక్ట్ చేస్తారన్నమాట. మీరు మీరు ఎంతమంది కావాలి స్టిచ్చింగ్ అనుకుంటే మోడల్స్ అన్ని కూడా, ఎందుకంటే మోడల్స్ కటింగ్లో ఏమి ఉండదు, స్టిచ్చింగ్లోనే ఉంటుంది. కటింగ్లో థర్టీ పర్సెంట్ ఉంటే స్టిచ్చింగ్లో ఉంటుంది. అలాంటి మోడల్స్ అనేవి కూడా మీరు స్టిచ్చింగ్ లైవ్ అనమాట. లైట్ భరతనాట్యం డ్రెస్ అలాంటివన్నీ కూడా స్టిచ్చింగ్ లైవ్ ఏర్పాటు చేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఈ మూడిట్లలో మీకు ఏం కావాలి, ఎలా కావాలని మీరు నా స్క్రీన్ పైన వచ్చే వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీకు పూర్తి వివరాలు అనేది మేమైతే ఇస్తాం. పూర్తి వివరాలు లేదంటే ఫైనల్ ఇదే అనమాట. కిట్ ఆన్లైన్ క్లాసులకు వచ్చేసి ఫోర్ థౌజండ్, ఆన్లైన్ ఆన్లైన్లో ఉండి కిట్ కోసం అయితే ఎయిట్ థౌజండ్, ఓన్లీ కిట్ వరకు ఎయిట్ థౌజండ్. మీకు ఒకవేళ లైవ్ స్టిచ్చింగ్ క్లాసులు కావాలంటే పర్ డే వచ్చేసి హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. మీకు మోడల్స్ ఇంకా దాని ఇంకా అన్ని డిసైడ్ చేసి ఆర్డర్ ఉన్నాయని కూడా మీకు లైవ్ స్టిచ్చింగ్ పెడతారు మాస్టర్.
లైవ్ స్టిచ్చింగ్ వచ్చేసి పర్ డే వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అవి కూడా మీరు ఈ వీడియోస్ అయితే మీకు ఇవ్వటం జరుగుతుంది. ఈ కటింగ్ ఇప్పుడు మనం కటింగ్ చేసిన పేపర్స్ ఇవ్వడం జరుగుతుంది, దాంతోపాటు ఆన్లైన్ క్లాస్ కటింగ్ వీడియోస్ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఆన్లైన్లో లైవ్ కండక్ట్ చేసిన స్టిచ్చింగ్ వీడియోస్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నేను అందరికీ అన్ని ఫెసిలిటీస్ ఉండాలి. డైరెక్ట్గా ఇప్పుడైతే కొంతమంది పాత స్టూడెంట్స్ అయితే మేము మేడం మమ్మల్ని మేము మాస్టర్ కటింగ్ మాస్టర్ లాగా కటింగ్ వెళ్తున్నాం మేడం అని చెప్తున్నారు. నాకైతే అది చాలా హ్యాపీ అనిపించింది అనమాట. తప్పకుండా కూడా మన ఇన్స్టిట్యూట్లో నేర్చుకుంటే ఏ ప్రాబ్లం లేకుండా కటింగ్ చేయొచ్చు, కొంచెం ప్రయత్నం చేస్తే చాలన్నమాట. ఇది ఎందుకంటే మంచి ఉపాధి ఉన్నారు అన్నమాట. జనాభా ఎంత పెరిగినారో ఎంతమంది నేర్చుకున్నారో కూడా మనం మాస్టర్ కటింగ్ రాట్ చెప్పేది అంత పర్ఫెక్ట్గా ఉంటుంది, అంత వాల్యూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు మాస్టర్ కోసం ఎన్ని ఫోన్లు వస్తున్నాయంటే మాట మాస్టర్ని చూడండి మేడం, మాస్టర్ని చూడండి మేడం అనేసి చాలా ఫోన్లు వస్తున్నాయి. మేము ఆ ఫోన్లో తట్టుకోలేక ఆ వీడియోనే తీసేసాం అనమాట. ఎందుకంటే వీళ్ళేమో అన్ని ఊర్లకు ఫోన్ అంటున్నారు. మేము వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మేము మంచి సంకల్పంతో పెట్టాం, కానీ అది పట్టదారు పట్టేటట్టుంది, తర్వాత ప్రాబ్లమ్స్ వస్తుంది అనేసి మేము ఆ వీడియో తీసేయటం జరిగింది. ఎందుకంటే మేము మాస్టర్ని కన్సల్ట్ చేస్తాం, వర్కర్స్ని కన్సల్ట్ చేస్తున్నాం, కానీ ఎక్కడైతే మెయిన్ హైదరాబాద్, విజయవాడ, వైజాగ్, ఖమ్మం, వరంగల్ లాంటి మెయిన్ సిటీలకు మాత్రం వీళ్ళు పోవడానికి ఇష్టం చూపిస్తున్నారు. మిగతా వాటికి పోవాలని అనిపి అంటే ఏదైనా మండల స్థాయి కానీ అనంతపురం అటు కానీ పోవాలంటే వీళ్ళు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. అందుకోసం ఆ వీడియో డిలీట్ చేయడం జరిగింది. మెయిన్ మెయిన్ సిటీలకి అయితేనే వీళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మనకి రిఫరెన్స్ పంపించిన ఫోటో అది, అవుట్పుట్ అయితే ఇదనమాట. వీళ్ళు ఎలా అడిగారు, ఈ అమ్మాయి కొంచెం పర్సనాలిటీ ఉంటుంది, ఆ డ్రెస్ అయితే ఇలా వచ్చిందనమాట. మంచి అవుట్ఫిట్ వచ్చింది. అదే మనం మ్యానిక్యూ వేసినాం కాబట్టి అట్లా వైట్ ఉండబట్టి మీకు ట్రాన్స్పరెంట్ కనపడట్లేదు. అదే పర్సన్ వేసుకుంటే ఇంకా లుక్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. మీకు ఇంకా మంచి వీడియోస్ కావాలి, ఇట్లా అన్నీ కావాలనుకుంటే నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను నేను మంచి ఒపీనియన్తో అన్నమాట ఇది స్టార్ట్ చేసింది. ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి ఉపయోగపడాలి, ఆఫ్లైన్లో వచ్చి కూడా మంచి నేను ఇన్స్టిట్యూట్ కోసం అట్లా స్పెషల్ రూమ్ తీసుకున్నాను అనమాట. ఆఫ్లైన్లో వచ్చి కూడా అన్నీ నేర్చుకుని డైరెక్ట్ షాప్ పెట్టుకునే అంత నాలెడ్జ్ని బిల్డ్ చేయడానికి, ఎవరైనా హోటల్ వల్ల రాకపోతే ఇద్దరు ముగ్గురు కలిసి నేర్చుకున్నాను, హోటల్ మగ్గం వర్క్, హోటల్ కటింగ్, హోటల్ స్టిచ్చింగ్ నేర్చుకున్నాను, వాళ్ళు షాప్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇంజనీరింగ్ చేయాలని నాలుగు సంవత్సరాలు పడుతుంది, తర్వాత జాబ్ అనేది కంటిన్యూ రాదా మనకి తెలియదు అనమాట. కంటిన్యూ ఉంటుందా ఉండదా తెలియదు, గ్యారెంటీ లేదు. కానీ ఇది ఒక మూడు నెలలు మీరు ఆఫ్లైన్లో నేర్చుకున్నారు కూడా, మూడు నెలలు అనేది నిమిత్తం మీ ఇష్టం, మీకు వచ్చి నన్ను ఎన్ని రోజులకు వస్తే అన్ని రోజులు ఆఫ్లైన్లో నేర్చుకున్నారు కూడా. ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు అయితే ఆన్లైన్లో నేర్చుకున్నారు కూడా చాలా యూజ్ఫుల్ అనమాట. ఎందుకంటే మీకు మాస్టర్ కటింగ్ వీడియోస్తో వస్తాయి, దాంతోపాటు మెజర్మెంట్ చార్ట్స్ వస్తాయి, దాంతోపాటు మీకు కావాల్సిన వాళ్ళకి కటింగ్ పేపర్స్, కటింగ్ లైనింగ్ చేసిస్తాం అనమాట. డ్రెస్సులతో సహా ఉండాలన్న ఉద్దేశంతోనే లైనింగ్ కట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. ఎందుకంటే ఇన్ని రోజులు నేను వీడియో చేయకపోవడానికి రీజన్ ఏంటంటే నేను మాస్టర్ అనే మాస్టర్ ఏంటంటే ఫిఫ్టీన్ థౌజండ్ వరకు చెప్పారు. అలా కాదు సార్, ఇట్లా అయితే బాగుంటుంది అనేసి నేను డిసైడ్ చేయడానికి ఇంత టైం పట్టింది. నేను వాళ్ళని ఒప్పించడానికి. వాళ్ళ కూడా చాలా వంద మీటర్ల వరకు లైనింగ్ పడుతుంది. ప్లస్ దాంతోపాటు టీం వర్క్, మాస్టర్స్ కూడా టీం వర్క్ చేయాలి. ప్రతిదీ మార్జిన్ వేయాలి కాబట్టి, మనకి మార్కింగ్ వేయాలి కాబట్టి టీం వర్క్ చేయాల్సి ఉంటుంది. అన్ని సైజులు ఇస్తున్నారు కాబట్టి నాకైతే రీజనబుల్ అనిపించింది. మీకు కూడా నచ్చితే ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. ఎందుకంటే మాస్టర్ అయితే మంచి సీనియర్ మాస్టర్ అనమాట. ఆ మాస్టర్తో కుట్టించుకోవడానికి మనకి నెల రోజులైనా వెయిట్ చేస్తారు. ఇక్కడ ఫేమస్ బొటిక్లో చేస్తారు, నెల రోజులైనా వెయిట్ చేస్తారు కస్టమర్. అంత సీనియర్ మాస్టర్తో మీరు కటింగ్ లైన్స్ ఇవ్వగలుగుతున్నానంటే నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆ లైనింగ్ ఉంటే మీ దగ్గర మాస్టర్ ఉన్నట్టే. కొంచెం ఆలోచించండి, కొంచెం ఆన్లైన్ కదా మోసపోతామని భయపడమాకండి. మా అడ్రస్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ Palwancha అనమాట. భద్రాచలం పోయే రోడ్లో ఉంటుంది Palwancha. మన ఫోన్ నెంబరు, మన షాప్ అడ్రస్ మొత్తం కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఎటువంటి ఫ్రాడ్ కూడా జరగదనమాట. ఆన్లైన్ అంటేనే కాస్త భయం ఉంటుంది. అలాంటి అసలు ఆలోచించమాట ఉండాలి. అలా ఫ్రాడ్ జరిగిద్దేమో అని ఆలోచించమాట ఉంటే మీకైతే మంచి అవకాశం అనమాట. ఎంత ఉపాధిని ఇస్తుందంటే కంపల్సరీ జాబ్. మన ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్న వాళ్ళకైతే కంపల్సరీ జాబ్ అవకాశం అయితే కంపల్సరీ ఉంటుంది. రానున్న రోజులలో నా స్టూడెంట్స్ అన్నీ కటింగ్ అన్ని బొటిట్లలో కటింగ్ మాస్టర్లు వెళ్ళాలి, అది లేడీస్ వెళ్ళాలి అనేది నా లక్ష్యంతోనే నేను నాకు చేతనైన సాయం ఏంటంటే నేను ఎలాంటి సాయం చేయాలనేసి యూట్యూబ్లో రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను హెల్ప్ అవ్వాలి. ఆ హెల్ప్ ఎలా ఉండాలి, వాళ్ళ లైఫ్ నిలబెట్టేదిగా ఉండాలి. ఇంతవరకు అయితే నేను అనుకున్న లక్ష్యాన్ని టెన్ పర్సెంట్ అయితే నేను కొంచెం రిస్క్ అయినా పర్లేదు, రిస్క్ అయితే అయింది నాకు, టెన్ పర్సెంట్ అయితే నేను సాధించాను. మిగతా నైంటీ పర్సెంట్ సాధించాలనేది అది మీ చేతుల్లో ఉంటుంది. అందరూ సపోర్ట్ చేయండి. ఎందుకంటే అందరికీ ఒక అపోహ ఉంది, అందరూ నేర్చుకుంటే ఎవరు ఎంత నేర్చుకున్నా కూడా మనకు చెయ్యగలిగిన వాళ్ళు మాత్రమే చేస్తారనమాట. ఆ చెయ్యాలని తప నుండి ఏం పని చేయాలి, ఏ డెసిషన్ తీసుకోవాలి, నిర్ణయం తీసుకోవాలో అర్థం రాని వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ డెసిషన్స్ రాండి. మీకు ఎటువంటి డబ్బుల విషయంలో కానీ, వర్క్ విషయంలో కానీ, కటింగ్ ఇచ్చే విషయంలో కానీ ఎటువంటి తేడా రాదు. దానికి ఫుల్ గ్యారంటీ అనమాట, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. నేను మాస్టర్కి మీకు మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా ఉండి మీకు రావాల్సినవన్నీ మాస్టర్ దగ్గర నుంచి మీకు ఇప్పించడానికి నేను నేను ఇలా స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే మనం బయట టైం వేస్ట్ చేసి నేర్చుకున్నా కూడా అంత పర్ఫెక్ట్ ఫార్ములా తెలియదు మనకి. అంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రానప్పుడు మనకి ఫస్ట్లో ఇంట్రెస్ట్ పోద్ది అనమాట. ఇదేంది మాస్టర్ కటింగ్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. కొంచెం మనం మైండ్ పెట్టి ఆలోచించగలిగితే పర్ఫెక్ట్ ఉంటుంది. లైవ్ స్టిచ్చింగ్ క్లాసులు కూడా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మీ ఇష్టం, జాయిన్ అయితే కొన్ని టిప్స్, ఇప్పుడు కొన్ని మోడల్స్ కావాలనుకుంటే ఆ జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు, యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు. Main cutting papers, cutting classes మీ దగ్గర వీడియోలు ఉన్నప్పుడు మీరు భయం లేకుండా ఒక అడుగు ముందు చేసుకోవచ్చు అనమాట. కటింగ్ మీరు చేసుకొని స్టిచ్చింగ్ వేరే వాళ్ళని పెట్టుకున్న తక్కువ మనీలో అయిపోతుంది, మీకు లాభం స్టార్టింగ్ నుంచే లాభాలు వస్తాయి అన్నమాట. boutique అనేది ఎట్లుందంటే పెద్ద పెద్ద బొటిక్లల్లా వాళ్ళ యాభై బ్లౌజులు నలభై బ్లౌజులు వచ్చే బొటిక్లలో కటింగ్ మాస్టర్ ఓకే సరిపోని పని ఉంటుంది కాబట్టి మనకు లాస్ రాదు. మనం ఏంది అప్పుడే స్టార్ట్ చేసి కటింగ్ మాస్టర్ పెడితే పన్నెండు వందల నుంచి స్టార్టింగ్ ఉంది. ఒక్కొక్క బ్లౌజ్ నాలుగు బ్లౌజులు వచ్చినా మనం అంతే ఇవ్వాలి, ఐదు బ్లౌజులు వచ్చినా అంతే ఇవ్వాలి. కొత్త షాప్ కాబట్టి మనకి రావడానికి కొంత టైం పడుతుంది. ఈ టైం పట్టేసరికి మనం లాస్ట్లోకి వెళ్ళిపోతాం అనమాట. అదే పర్ఫెక్ట్గా నేర్చుకొని మీరే నేర్చుకొని కొంచెం టైం వే వేస్ట్ అయినా పర్లేదు వెయిట్ చేసి నేర్చుకొని మీరు పెడితే స్టార్టింగ్ నుంచే ప్లాన్ ప్రకారం మీరు చేస్తున్నారు కాబట్టి స్టార్టింగ్ నుంచి మీరు లాభాలలో ఉంటారు, మీ బిజినెస్ అనేది దెబ్బతిందనమాట. అంత మంచి ఉద్దేశంతో నేను ముందుకు తీసుకొచ్చానండి. ఆన్లైన్ కదా అని భయపడమాకండి. ఎలాంటి model కావాలనుకుంటే మనకి నేను మాస్టర్స్ని కూడా మోస్ట్ సీనియర్ మాస్టర్లను మాత్రమే నేను దీనికి డెమో తీసుకొని మరీ చెప్పిస్తున్నాను. ఎవరితో పడితే వాళ్ళతో అసలు చెప్పించట్లేదు. ఎందుకంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి, పర్ఫెక్ట్గా ఉండాలి మీరు చెప్పే మెజర్మెంట్ అయినా ఏదైనా టిప్స్ అయినా ఏదైనా. అందుకోసమే పర్ఫెక్ట్ మాస్టర్స్ని మాత్రమే నేను క్లాసులు చెప్పడానికి ఏర్పాటు చేస్తున్నానండి. అందుకోసమే నన్ను నమ్మండి, ఖచ్చితంగా ఈ విషయంలో అయితే నమ్మండి. ఎందుకంటే ఆన్లైన్లో చాలా మోసాలు జరుగుతున్నాయి, దానికి నేనే ఉదాహరణ. నేను కూడా చాలా విషయాలలో నా డబ్బులు కట్టి మోసపోయాను అనమాట. అలా అనుకోమాట. మన అడ్రస్ వచ్చేసి Alankrutha boutique. నా ఫోన్ నెంబర్ కూడా ఇదేనండి. మనకి భద్రాచలం పోయే రోడ్లో, భద్రాచలం వెళ్ళే రూట్లో ఉంటుంది అనమాట. భద్రాచలం వెళ్ళే రూట్లో Palwancha, కొత్తగూడెం డిస్ట్రిక్ట్ అనమాట. మన అడ్రస్ అయితే ఇది వచ్చేసి. ఎవరైనా ఆఫ్లైన్ కావాలన్నా కూడా మంచి ఏర్పాట్లు ఉన్నాయి, ఆన్లైన్ కావాలన్నా ఓకే. మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, అన్ని ఫెసిలిటీస్లు అనమాట. అంటే త్వరలో ఇంకా టై అండ్ డై అలాంటివి కూడా ఏర్పాటు చేయడానికి నేను రెడీ అవుతున్నాను అనమాట. మహిళలు ఇంట్లో ఉండి నేర్చుకోవచ్చు, బయట వచ్చి నేర్చుకుని గ్యారంటీ జాబ్ అనమాట. మన ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్న వాళ్ళకైతే గ్యారంటీ డబ్బులు సంపాదించుకునే అవకాశం అయితే కంపల్సరీ. అది దానికైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట నేను. ఓకే అండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోద్దు. Bye friends.